రైతుల పైన సోనిక్ అస్త్రం, చెవులకు చిల్లులు పడేలా భారీ శబ్దాలు. అబ్బా! ఢిల్లీ సరిహద్దుల్లో LRDA వినియోగం, డ్రోన్ల ద్వారా బాష్పవాయువు ప్రయోగం, డ్రోన్లను అడ్డుకునేందుకు పతంగులు ఎగురవేసిన రైతులు. రెండో రోజు కొనసాగిన రైతుల నిరసన, పోలీసు రబ్బర్ బుల్లెట్లతో 40 మందికి గాయాలు. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాల్సిందేనన్న సంఘాలు. చర్చలకు ఆహ్వానించిన కేంద్రం. పలు డిమాండ్లకు ఓకే చెప్పిన కేంద్ర మంత్రులు ఎంఎస్పీకి వెంటనే చట్టబద్ధత కల్పించలేమని వెల్లడి. సిగ్గుండాలి కేంద్ర మంత్రికులకు. ఈ మోడీకి కొంచెమైనా సోయి ఉండాలి. ఇదే మోడీ కదా నాడు 700 మందిని పొట్టన పెట్టుకొని మీకు కనీస చట్టబద్ధత కల్పిస్తాము, ఈ చట్టాలను రద్దు చేస్తున్నామని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చితేనే కదా విరమించింది ఉద్యమాన్ని. ఇవాళ ఇచ్చిన హామీని నెరవేర్చుకోకుండా మళ్ళా ఇలాంటి పొరంబోకు ముచ్చట్లు చేస్తూ ఉంటే మళ్ళా రైతాంగం వచ్చి రోడ్ల మీదకి వచ్చింది. రైతులతో పెట్టుకున్నాడు ఎవడు ముంగళవాడలే. ఈ మోడీ కూడా ఏం ముంగళవాడు, ఎన్నడో ఒక రోజు దిగిపోతాడు, ఎన్నడో రోజు తప్పకుండా వాళ్ళ బాధ వాళ్ళ గోస అర్థమవుతుంది. రైతాంగాన్ని ఇట్లా ఇబ్బందులు పెడతారా? నాకు తెలిసి రైతులు చాలా మొండోళ్ళు. ముందే అక్కడ Punjab హర్యానా రైతులు వాళ్ళ పట్టుదలకు, వాళ్ళ దృఢత్వానికి, వాళ్ళ కమిట్మెంట్కి నిజంగా సలాం కొట్టాల్సింది. చేద్దాం, దీని మీద ఒక స్పెషల్ వీడియో చేద్దాం. గతంలో ఎంత ఫైట్ చేసిర్రు, ఇప్పుడు ఏ విధంగా అదవుతున్నారు. కేంద్రం దిగొచ్చేదాకా ఫైట్ చేసిర్రు, ఇప్పుడు కూడా తగ్గేదే లేదని చెప్పేసి మళ్ళీ ఫైట్ చేస్తూ ఉన్నారు. 100% మోడీకి మూడుకుందనే చెప్పాలి.